జగన్ అక్రమాస్తుల కేసులో నిందితుల డిశ్చార్జ్ పిటిషన్లతో సంబంధం లేకుండా ట్రయల్ కొనసాగించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ట్రయల్ కోర్టులో వరుసగా పిటిషన్లు దాఖలు కావడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేసింది. కేసుల విచారణ జరిపే విధానం ఇదేనా అని ప్రశ్నించింది. ఈ కేసులో ట్రయల్ కొనసాగించాలి తప్ప ఇతర విషయాల్లోకి వెళ్లవద్దని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నిర్దేశించారు. సీబీఐ అఫిడవిట్ను పరిశీలిస్తే బాధ కలుగుతోందని న్యాయమూర్తి అన్నారు.
జగన్ అక్రమాస్తుల కేసు విచారణలో జాప్యంపై సుప్రీంకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. కేసు విచారణలో జాప్యం దృష్ట్యా మరో రాష్ట్రానికి బదిలీ చేయాలంటూ ఈ ఏడాది మే 2న రఘురామకృష్ణరాజు పిటిషన్ వేశారు. అలాగే జగన్ బెయిల్ వెంటనే రద్దు చేయాలంటూ మరో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన justice Sanjiv Khanna trial court పరిణామాలు, కేసులో పురోగతి లేకపోవడం చూస్తుంటే ఆశ్చర్యంగా ఉందన్నారు. ఈ కేసుపై సీబీఐ అఫిడవిట్ లో 12వ పేరా చూస్తే దిగ్భ్రాంతికి గురవుతారని రఘురామ తరపు న్యాయవాది ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. సీబీఐ నివేదిక చూశానని బాధ కలిగించిందని జస్టిస్ సంజీవ్ ఖన్నా అన్నారు. ట్రయల్ కోర్టులో వరుస పిటిషన్లు దాఖలు కావడం పట్ల న్యాయమూర్తి అసంతృప్తి వ్యక్తం చేశారు. రకరకాల పేర్లతో ప్రతివాదులు వేసే పిటిషన్లలోకి వెళ్లకుండా ట్రయల్ మొదలు పెట్టాలని సూచించారు. ఇతరత్రా విషయాలను పట్టించుకోకుండా రూట్ కాజ్ చూడాలన్నారు. ఖచ్చితంగా ట్రయల్ కొనసాగాలన్నారు. ఈ కేసులో 900 మంది సాక్షులు, లక్షలాది పేజీల ఫైల్స్ ఉన్నాయని జగన్ తరపు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి చెప్పగా అవన్నీ సహజమేనని జస్టిస్ ఖన్నా అన్నారు. ఈ కేసు కోసం ప్రత్యేక న్యాయవాదిని ఏర్పాటు చేసుకుని సీబీఐ ముందుకెళ్లాలని సూచించారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రోజువారీ విచారణ చేపట్టాలని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆదేశించినట్లు ముకుల్ రోహత్గి సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. విచారణలో జాప్యానికి కారణాలు చెప్పవచ్చున్న జస్టిస్ ఖన్నా అయితే ఇక్కడ మెరిట్స్ లోకి వెళ్లారని గుర్తు చేశారు. అది అవసరం లేదన్నారు. డిశ్చార్జి పిటిషన్లపై ఇప్పటి వరకు విచారణ చేసిన 6 జడ్జిలు తీర్పు వెల్లడించకుండానే బదిలీ అయ్యారని, దీనివల్ల ప్రతిసారి కేసు మళ్లీ మొదటికొస్తుందని రఘురామ న్యాయవాది చెప్పారు. వందల మంది సాక్షులున్న కేసులో సమయం పడుతుందని, డిశ్చార్జి పిటిషన్లపై విచారణకు కొన్నిసార్లు ఒకరోజు, మరికొన్నిసార్లు పక్షం రోజులు పడుతుందని జస్టిస్ సంజీవ్ ఖన్నా వ్యాఖ్యానించారు. జగన్ డిశ్చార్జి పిటిషన్లపై వాదనలు పూర్తయిన వెంటనే విచారణ ముగించేలా ఉత్తర్వులు ఇవ్వాలని రఘురామ తరపు న్యాయవాది సుప్రీంకోర్టును కోరారు. ట్రయల్ కోర్టులను నియంత్రించలేమన్న జస్టిస్ ఖన్నా ఇలాంటి విషయాల్లో ఏం చేయాలో తగిన ఉత్తర్వులున్నాయని అన్నారు. ఈ కేసుపై సీబీఐకి చెప్పాల్సింది స్పష్టంగా చెప్పానన్నారు. డిశ్చార్జి పిటిషన్లపై విచారణ ముగించేలా ఆదేశించాలని రఘురామ న్యాయవాది మళ్లీ కోరగా ఆ విషయంలో మీరు బెంచ్ను శాసించలేరని న్యాయమూర్తి స్పష్టం చేశారు. డిశ్చార్జ్ గ్రౌండ్స్ ఏంటి, ఎందుకు ఎక్కువ సమయం పడుతుందో తెలియదని, వాటిని ట్రయల్ కోర్టు చూసుకుంటుందని వ్యాఖ్యానించారు. రాజకీయ నాయకుల కేసుల కోసం ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసి త్వరగా విచారణ పూర్తి చేయాలని సుప్రీంకోర్టు ఇప్పటికే ఉత్తర్వులు ఇచ్చిందన్నారు. ఆ ఉత్తర్వులు కొనసాగుతాయన్నారు. ఈ సమయంలో జోక్యం చేసుకున్న జగన్ మరో న్యాయవాది నిరంజన్ రెడ్డి పిటిషనర్ కూడా ప్రజాప్రతినిధిని సుప్రీంకోర్టుకు తెలిపారు. బ్యాంకులను 800 కోట్ల మేర మోసం చేసినట్లు ఆయనపై సీబీఐ కేసులు ఉన్నాయని, అలాంటి వ్యక్తి ధర్మాసనం ముందుకొచ్చి సూక్తులు చెబుతున్నారని అన్నారు. దీనిపై స్పందించిన రఘురామ న్యాయవాది వారికి సమస్యంతా మెసెంజర్ తో తప్పితే మెసేజ్ తో లేదన్నారు. ట్రయల్ కొనసాగాలని తాము కోరుకుంటున్నామని, ట్రయల్ కోర్టు ప్రొసీడింగ్స్ ను నియంత్రించలేమంటూ జస్టిస్ సంజీవ్ ఖన్నా ఈ కేసు విచారణను నవంబర్ 2వ వారానికి వాయిదా వేశారు.